యాక్చువల్గా పైల్స్ అన్నామంటే జనరల్గా whenever we talk, even me, piles అన్నామంటే పైల్స్ ఫిషర్ ఫిస్టులా కలిపితే బాటమ్ రిలేటెడ్ డిసీజ్ అని పైల్స్ అని అనేస్తాం. I have performed a lay infrared coagulation for a piles patient, fifty five seconds flat. The Wonder Book of World Record from U K has given me the world record title. Maybe I will say the doctor was an R M P or a general practitioner. We don't know.
Welcome to three T V. ఇవాళ మనతో డాక్టర్ సోమయాజులు గారు ఉన్నారు. He is a chief surgeon at Renova Hospitals, Hyderabad. ఆయన also world's best proctologist and laparoscopy surgeon, and it's a great honour to host you here, sir. Thank you for visiting us. He also holds few world records. ఈరోజు మనం ప్రేక్షకుల తరఫు నుంచి కొన్ని డాక్టర్ గారిని health ఇష్యూస్ మీద కొన్ని టిప్స్ అడుగుదాము. Sir, welcome.
అందరికీ నమస్కారం అండి. I'm Doctor G V Somayajulu. I'm a laparoscopist and a proctologist, Renova Hospital, Hyderabad. Thank you.
ఇవాళ మనం వ్యూవర్స్ తరఫు నుంచి piles and its impact on health doctor గారి గురిని అడిగి తెలుసుకుందాం. తరచుగా మోషన్కు వెళ్ళేటప్పుడు మోషన్ వెళ్ళే దారిలో నొప్పి ఎందుకు వస్తుంది? దీనికి ఏమైనా రెమెడీ ఉందా సార్?
సో మోషన్ వెళ్ళినప్పుడు నొప్పి అంటే there are two things. One is the path and one is the product. Path and తాగని మీకు చాలా టైట్గా అయిపోయి, నేరోగా అయిపోయి, different whatever the reason, fissure అది ఉంటే వస్తుంది మోస్ట్లీ. నేరోగా ఉంది అనుకుంటే మీకు ఆ సేమ్ ప్రోడక్ట్ వెళ్ళాలంటే మీకు పెయిన్ వస్తుంది. Mismatch between the path and the product what is going through. Second అంటే మోషన్ గట్టిగా వచ్చింది అనుకోండి, కాన్స్టిపేషన్ అది తయారైపోతే, హార్డ్ మోషన్ వస్తే ఇలా వెళ్ళేటప్పుడు నొప్పి వస్తుంది. సో యాక్చువల్గా చెప్పాలంటే the constipation is the most common reason why you can have pain during defecation, and it is aided by అక్కడ ఫిషర్ అంటే చిన్న పుండు ఉంది, ఇలా వెళ్ళి తోవలో ఇక్కడ పుండు ఉంది అనుకోండి, ఆ నరాలన్నీ ఎక్స్పోజ్ అయ్యి ఉంటాయి, మోషన్ అక్కడికి వెళ్ళి తగిలితే నొప్పి వస్తుంది. అప్పుడు ఇంకొంచెం స్పాజమ్ వస్తుంది, స్పాజమ్ వస్తే పెయిన్ ఇంకా అగ్రవేట్ అయిపోతుంది, సివియర్గా ఉంటుంది. So this is the most common. ఇప్పుడు ఇలాంటి పేషెంట్ ఎవరైనా మా దగ్గరికి వచ్చారంటే మేము ఏం చేస్తామంటే, my advice, we want analyze what is the problem actually. Investigate చేసి వీడియో ప్రాక్టోస్కోపీ చేస్తాం, కోలోనోస్కోపీ చేస్తాం, అండ్ ఆయన బవల్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, రోజుకి ఎన్నిసార్లు వెళ్తాడు, ఎలా ఉంటుంది texture of the motion, we want analyze. Then we will give the advice depending on whatever is the underlying cause. Fissure అయితే yeah definitely we to తవన్ మటుకు ఫ్రీ అయితే చేయాలి. మోషన్ దీని సొల్యూషన్ ఎలాగుంది, రెండు సొల్యూషన్స్. తావన్ మనం ఫ్రీ చేయాలి, టైట్గా ఉన్న తావుని. దాన్ని ఏంటంటారు, లాటరల్ స్ఫింక్టరోటమీ అంటాము, మ్యాక్సిమం యానల్ డైలటేషన్ అంటారు. స్ఫింక్టరోటమీ దాన్ని చేసి తవన్ని ఫ్రీ చేసేస్తాం. The gate is too small for people to go out, number one. Number two, motion గట్టిగా వచ్చింది కాబట్టి ఏం చేస్తాం, స్టూల్ సాఫ్ట్నర్స్, క్రిమాఫిన్ అని, పెగ్లెక్ అని, ఇవన్నీ రకరకాల చాలా సిరప్లు ఉన్నాయి, పిక్లిన్ అని, అవి ఇస్తే స్టూల్ సాఫ్ట్గా వచ్చిందంటే వచ్చేస్తుంది. Number three, the essential point at this whole thing is that underlying factor, you should have more fiber containing foods. తీసుకుంటే మోషన్ ఫామ్డ్గా అయ్యి మెత్తగా ఉండి బయటకు వచ్చిందంటే మల విసర్జన మీకు ప్రశాంతంగా ఉంటుంది.
పైల్స్కు ఫిషర్కి ఫిస్టులాకి తేడా ఏంటి సార్?
వెరీ ఇంపార్టెంట్ థింగ్ అండి. యాక్చువల్గా పైల్స్ అన్నామంటే జనరల్గా whenever we talk, even me, piles అన్నామంటే పైల్స్ ఫిషర్ ఫిస్టులా కలిపితే బాటమ్ రిలేటెడ్ డిసీజ్ అని పైల్స్ అని అనేస్తాం, general colloquial terms. But very సింపుల్గా చెప్తాను చూడండి. ఇలా మోషన్ తావు ఉంది, ఓపెనింగ్ ఉంది, దీని లోపలనే బ్లడ్ వెసల్స్ వాచిపోతాయి. ఫస్ట్ డిగ్రీలో కొంచెం వాస్తే, సెకండ్ డిగ్రీలో ఇంకొంచెం, థర్డ్ డిగ్రీ అంటే బయటికి రావడం, లోపలికి వెళ్ళడం, బయటికి రావడం, తోవలోంచి బయటకు వస్తుంది, లోపలికి వెళ్తుంది, బయటికి వస్తుంది, లోపలికి వెళ్తుంది, మోషన్ తోవలోంచి బయటికి. That is third stage. మొత్తం వాచిపోతే ఫోర్త్ స్టేజ్. సో పైల్స్ అంటే లోపల నుంచి బయటకు వచ్చి దాన్ని పైల్స్ అంటారు. Blood vessel, mucous membrane, blood blood vessels అన్నీ కలిపి వస్తే piles. First, second, third, fourth చెప్పాను కదా మీకు. కొన్ని కొన్నిసార్లు థ్రాంబోస్డ్ అంటే అందులో బ్లడ్ వెసల్ బ్లడ్ క్లాట్ అయిపోతుంది, అందులోనూ గట్టిగా అయిపోయి severely painful, ఈ can't sit, ఈ can't walk, thrombosed pile, అది number one. So piles. Fissure అంటే ఏంటంటే ఇది బయటికి రావడం లోపలికి వెళ్ళడం ఏమి ఉండదు అందులో. ఇలా ఉంది ఓపెనింగ్, ఈ ఓపెనింగ్లో ఇలా పుండు ఉంటుందో, చర్మం బయటికి ఇలా వచ్చి వేలాడుతూ ఉంటుంది. కానీ what you see outside is not the important thing. నేను పేషెంట్స్ అందరికీ సాధారణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక అరటిపండు పట్టుకుని మీరు ఇలా తొక్క తీస్తారు తినడానికి, ఫస్ట్ స్టెప్. నేనేమంటాను, ఇక్కడ బయటకు వచ్చి తొక్కేమో స్కిన్ ట్యాగ్, లోపల ఉన్నది పచ్చి ఏదైతే ఉందో అక్కడ పుండు, లోపల ఉన్నది మీకు కనపడింది, ఇది కనపడేది, ఇది వ్యక్తం, అది అవ్యక్తం, లోపల ఉంది. ఆ నర్వ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మోషన్ అయినా నీళ్ళైనా గ్యాస్ అయినా తగిలితే it becomes severely painful and the contracts, the anus contracts. So fissure తలకి మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏంటి అంటే సివియర్ పెయిన్. కొంతమంది పేషెంట్లు అంటే నా దగ్గరికి వచ్చారు, మోషన్కి వెళ్ళడం ఒక గంట ముందు నుంచి గోక్కుంటూ ఉంటాడు, తల ఇటు అటు తిరుగుతూ ఉంటాడు. దొడ్డికి వెళ్ళాలా ఇప్పుడు? దొడ్డికి వెళ్తే అంత pain, is become an agony for him. దొడ్డికి వెళ్తే పెయిన్ ఉన్నది అదొక పాయింట్, దొడ్డికి వెళ్ళడమే భయపడేది ఇంకో పాయింట్, ఇంకోటి దొడ్డికి వెళ్ళి బయటకు వచ్చాక కూడా వాడికి ఎక్కడా ప్రశాంతం లేదు. The pain is so severe two to three hours after motion. I had one lady who came and said, five years నుంచి బాధపడుతున్నాను, కన్విన్స్ చేసి ఆపరేషన్ చేసి మనం లేజర్తో పైల్స్ని ఫిషర్ని ఆపరేట్ చేసాక సాయంకాలం పేషెంట్ బాగా అయిపోయింది, మోషన్ రెండుసార్లు పాస్ చేసింది. నన్ను ఒక క్వశ్చన్ అడిగింది, డాక్టర్ గారు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి అని. ఏంటి అని అడిగాను. నాకు ఇప్పుడు దొడ్డి ఇంత ఫ్రీగా నా మోషన్ అయింది, ఆరు సంవత్సరాల నుంచి నేను ఎందుకు సార్ బాధపడుతున్నాను, ఎందుకు బాధపడుతున్నాను అని రెండు మూడు సార్లు ఆ మొక్కరించి అడిగి వాళ్ళ హస్బెండ్ ఎదురుకుండా. You know I take it as a tribute. నాకు that is the biggest compliment she can give me. ఈ ఇంత సింపుల్గా అయిపోయి ఆపరేషన్, ఇంత సింపుల్గా అయ్యి ప్రొసీజర్, పైల్స్కి ఫిషర్కి ఫిస్టులకి నేను ఆపరేషన్ అన్ను, it's called a procedure. Okay, I don't use the knife, I don't use the thread. కత్తి కత్తిరి సూది దారం లేని దాన్ని ఏమంటారు? ఆపరేషన్ అనరు. ఈ నాలుగు ఉంటే it qualifies for an operation. నేను చెప్తాను, నేను మీకు ఆపరేషన్ చేయను, ఒక ప్రొసీజర్ చేస్తాం.
Laser light అవనండి, ఇన్ఫ్రారెడ్ లైట్ అవనండి, what ever the procedure. ఇంత సింపుల్ ప్రొసీజియర్కి మనము ఏం చేస్తామంటే, ఇన్నాళ్ళు ఎందుకు బాధపడ్డాను అంటే the patient is so high, that is one way of expression for the patient. I take it as a feather in my cap. నాకు చాలా సంతోషం. ఇందులో కాంటెక్స్ట్లో ఒక మాట చెప్తాను. I hold the world record for the being the fastest pile surgeon in the world. I have performed a lay infrared coagulation for a piles patient, fifty five seconds flat. The Wonder Book of World Record from U K has given me the world record title. Now, what I am saying is, many people ask me in many interviews, they ask me, sir, ఇంత స్పీడ్ ఏంటి, హడావుడి ఎవరికి ఉంది? పేషెంట్ ఇంటికి వెళ్ళిపోతాను హడావుడి పడుతున్నాడా, డాక్టర్ వెళ్ళిపోవాలని హడావుడి పడుతున్నాడా, ఆపరేషన్ థియేటర్ వాళ్ళు హడావుడి పెడుతున్నారా, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ ప్రెషర్ పెట్టారా? None of them. What I want to say is very clear for all my young colleagues, budding colleagues. మనం మా ప్రొఫెసర్ ఏం చెప్పేవారంటే, డాక్టర్ ఎస్ఎం లహరి అని మె కలకత్తాలో మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్ ఉన్నారు. ఆయన ఏమనేవారంటే, don't open the abdomen, put your head and sleep inside. I'm talking about this is before nineteen eighty three. అంటే తలకాయ ఆపరేషన్ చేసి తలకాయ పెట్టడంలో అప్పుడు ఆలోచించడం మొదలెట్టదురా బాబు. You have a plan, you have an action, you do the operation, finish it in a reasonable time and come. దీనికి నేను I have taken my professor very seriously. So maybe <laughs> I became the fastest <laughs> pile surgeon. I have completed an appendix operation in under five minutes, laparoscopic appendix operation. So దీన్ని I have taken it very seriously. ఏంటి అంటే, if the moment I tell a patient within two to three minutes I cure your piles, which she is suffering, he or she is suffering for so many years, then they get confidence, they get bolstered, they get it, they, they develop a, in your knowledge, your experience, your expertise. I am not running a Formula One race, no. But if you are able to do it, there are some instances where this a fraction of a minute, a few seconds, a few minutes have saved the life of a patient. అది కాన్ఫిడెన్స్ ఇచ్చి పేషెంట్కి నా మీద వాళ్ళు మన దగ్గరికి వస్తారు, నా మీద, నా సైన్స్ మీద, నా ప్రాక్టీస్ మీద, నా ఎక్స్పీరియన్స్ మీద, నా ఎక్స్పర్టైజ్ మీద. సో అది పక్కకు పెడితే ఇప్పుడు మనకి ఏంటి అంటే, పేషెంట్ ఫిష్ ఫిష్ ఫిషర్ పేషెంట్కి pain is the primary symptom. Few drops of blood can come sometimes. పైల్స్లో bleeding is the primary symptom, something coming out and going. దాంట్లో కొన్ని సిక్రేషన్స్ వస్తే చుట్టుపక్కల ఇచ్చింగ్ ఉంటుంది. Okay, fistula is none of this. Yesterday I had a patient, only yesterday. నాకు ఫిస్టులా పైల్స్ ఉన్నాయి వచ్చారు సార్ అని పేషెంట్ వచ్చేది. పడుకోబెట్టి చూస్తే నో ఓపెనింగ్ ఎక్స్టర్నల్. పేషెంట్ తర్వాత నాతో ఏమంటుంది, మీకు ఫిస్టులా లేదమ్మా, పైల్స్ ఫిషర్ ఉంది అని చెప్తే, the patient was testing me. It's a credit to the knowledge of the patient. I give credit. ఏంటి అంటే, ఆమె నేను ఇంటర్నెట్లో వెతికాను సార్, ఫిస్టులా అయితే పక్కన ఏదో ఇలా కన్నం రావాలి, అందులో చీమ్ కారాలి, నాకు లేదు. డాక్టర్ ఏమో పైల్స్ ఫిషర్ ఫిస్టులా ఉందని చెప్పారు. Maybe I will say the doctor was an R M P or a general practitioner, we don't know. So నా నేటివ్ ట్రీట్మెంట్ ఏదో చేసుకుంటూ ఆర్ఎంపీ అయ్యి ఉండొచ్చు. She said doctor, she don't. అయితే fistula I will tell you, pi anal తావు ఇలా ఉన్నాక పక్క నుంచి ఇలా కన్నం వచ్చి be beside your You know buttock సైడ్లో ఎక్కడన్నా one centimeter, two centimeter, three centimeter, depending on that we say low grade fistula, moderately high, severe. If the multiple we say complex anal fistulas. These are different things. Fistula అనేది చిన్న శనక్కాయలాగా ఒక గడ్డ వస్తుంది సార్, అది బర్స్ట్ అయిపోతుంది, అందులో చీమ్ కారుతుంది, అప్పుడు నాకు నొప్పి తగ్గిపోతుంది సార్. మళ్ళీ the cycle repeats in twenty days to two months. Very closely I have observe twenty days and two months లోపల మళ్ళీ వస్తుంది. ఈ ప్రాబ్లం నేను ఆఫీస్కి వెళ్తే అండర్వేర్ తడిసి ప్యాంట్ కట్టుకుంటుంది. This is the why people come to us for fistula. They don't know it is a fistula. అందరికీ తెలియడానికి ఏంటి, ఇలాంటి సిమ్టమ్ ఉంటే మీకు ఇది పెయిన్ సివియర్గా ఉండి దొడ్డికి వెళ్ళాలి అనుకుంటే, మోషన్కి వెళ్ళినప్పుడు నొప్పి వస్తుంది అనుకుంటే ఫిషరు, బ్లీడింగ్ అయ్యి లోపల నుంచి బయటకు వస్తుంది అంటే piles. These are thumb rules. Come to a doctor, I have got a video proctoscopy, do a video proctoscope and then we'll diagnose it and give you the confirm diagnosis.
మీరు ఇందాక షేర్ చేసినట్టుగా పైల్స్, ఫిషర్, ఫిస్టులాకి లేటెస్ట్గా ఆపరేషన్లు ఏమున్నాయి?
Yes, we got array, large large instrumentation వచ్చేసింది, latest technology. You know one thing I will say, engineers invent, doctors adapt the technology. So thanks to all my engineer friends and all the scientists who are inventing all these equipment. That is my duty to say that, number one. Number two, పైల్స్కి ఫిషర్కి ఫిస్టులాకి ఏంటంటేనండి, ఇదివరకు అర్లీ స్టేజ్లో స్క్లెరోథెరపీ అని ఒక ఇంజెక్షన్ ఇచ్చేవారు. స్క్లెరోథెరపీ అదంతా మాడిపోతుంది, ఆ బ్లడ్ వెసల్ మాడిపోతుంది. It was good, but what happened is infection వచ్చేస్తుంది అక్కడ. వస్తే అప్పుడు rectal area is one of the dirtiest area in the world. Okay, అక్కడ వచ్చినప్పుడు ఇన్ ఇంజెక్షన్ ఇస్తే ఆ పక్క నుంచి ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళి it is more complication. అప్పుడు ఏమైంది, యాబ్సెస్ తయారైంది. సో this is outdated అయిపోయింది. We use it selectively under supervision for varicose veins or some situations. Second ఏమొచ్చిందంటే తర్వాత రబ్బర్ బ్యాండింగ్ వచ్చింది. ఆ పైలు పట్టుకో, దాన్ని మె- మెడకి బ్యాండ్ వేసాయి, ఉరి వేసాయి. పైల్ మాసిల్లో పట్టుకుంటాం, దాని నుంచి ఉరి వేసేస్తాం. అప్లికేటర్ ఉంటుంది, దాంతో rubber band. Rubber band strangulates the neck of the piles and then it devascularize అయిపోతుంది, బ్లడ్ వెసల్ సప్లై అయితే. బట్ ఏమవుతుందంటే ఈ process three days, four days, seven days పడుతుంది. సెవెన్ డేస్లో రోజుకి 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 మెడ ఒకసారి నొక్కేస్తే పర్వాలే, గ్రాడ్యువల్గా మెడ నొక్కితే ఎంత కష్టంగా ఉంటుందో అక్కడ అదే పరిస్థితి. నొక్కితే pain, severe pain, they can't tolerate. The most common and worst situation అది. అండ్ స్ట్రాంగులేట్ అవుతున్న కొద్దీ హీల్ అయిపోయాక బాగుంటుంది, but five to seven days they can't suffer. Second, third ఏమొచ్చిందంటే cryotherapy అని ఒకటి వచ్చింది. కోల్డ్ పెట్టేస్తే అది ఫ్రీజ్ అయిపోయి అలాగే ఐస్ లాగా. No, these have all failed. Now the latest day care ప్రొసీజర్లో ఏముందంటే ఇన్ఫ్రారెడ్ కోగులేటర్ ఒకటి ఉంది. కొంతమంది రబ్బర్ బ్యాండ్ అంటారు. I'm not a proponent of the rubber band treatment. Infrared coagulation light పెడితే పైల్స్ బర్న్ అయిపోతుంది. One of my favourite equipment and the instrument to use is that. Number three, same ఏం చేస్తే పైల్ మాస్ ఉంది, దాని కింద బేస్లో వెళ్ళి లోపలికి వెళ్ళి లేజర్ ఫైబర్ పెట్టేస్తే లోపలంతా కోగులేట్ చేస్తే by the time you come out we deliver hundred to hundred fifty joules of energy over there. And దాంతో మూడు పైల్స్ ఉంటాయి కాబట్టి మూడు చోట్ల చేస్తాం. Then what happens, it burns out.
దీని తర్వాత బై క్లాంప్ అని చెప్పి లిగాషర్ బై క్లాంప్ అని దాన్ని బర్న్ చేసేస్తారు. హార్మోనిక్ అని ఒకటి వైబ్రేషన్, అల్ట్రాసౌండ్ వైబ్రేషన్తో చేసేస్తారు. స్టేప్లర్ అని వచ్చింది ఒకటి, స్టేప్లర్ పెట్టి ఆ mucus membrane and the extra ఏమేమన్నీ బయటకు లోపల ఎంక్రోచ్ అవుతున్నాయో రోడ్డు మీద ఎంక్రోచ్మెంట్స్ని విరగొట్టేసి బ్రాడ్గా రోడ్డు చేస్తే ఎలా ఉంటుందో stapler does exactly that job. ఈ పైల్స్లో బ్లడ్ వెసల్స్ వచ్చి వీటిలన్నింటినీ ఎగరకొట్టి స్టేపుల్ చేసి బయటికి పంపించేస్తారు. It's a very excellent surgery that is available to us. So these are the so many modalities and some more are also emerging and experimental stage. These are different modalities. Most commonly used is laser. Most commonly used is stapler. Some people use infrared coagulator and biclamp. All of them are safe. It's become a daycare surgery. మా చేతిలో అయితే సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్లో డిశ్చార్జ్ చేసి పంపించేస్తామండి. మీరు పొద్దున్నే చేసుకుంటే సాయంకాలం వెళ్ళిపోండి అంటాం, సాయంకాలం చేసుకుంటే పొద్దున్నే వెళ్ళిపో. కొంతమంది త్రీ అవర్స్లో చేస్తామని ఇవి అవి పేపర్లో ఇస్తుంటారండి. Don't believe all those things. Three అవర్లో చేసి ఇంటికి పంపిస్తారు, తర్వాత మీరు బాగుంటారు లేదా మీరు వాళ్ళు ఆలోచించుకోవాలి. Yes, it's a daycare surgery. Six to twelve hours, twelve to twenty four hours you can go back. You require an observation period also to check for any complications that are likely to happen.
Piles ఎప్పుడు ఎమర్జెన్సీ అనిపిస్తుంది సార్?
పైల్స్ రెండు చోట్ల ఎమర్జెన్సీ వస్తుందమ్మా. ఒకటి ఏంటి అంటే సివియర్ బ్లీడింగ్ వచ్చేసింది, పైల్స్ బ్లడ్ అంతా ఫ్లో అయింది, అక్కడ ప్రెషర్ వచ్చింది, మోషన్ గట్టిగా వెళ్ళాడు, రక్తం కారిపోవడం మొదలెట్టింది. I had one patient, he is a he works in one of the universities and he is a swimmer also. Motion చాలా గట్టిగా అయింది సార్, రక్తం కారుతూనే ఉంది. They brought him in an ambulance to the hospital. వెంటనే చెక్ చేసి దానికి ముందు ప్యాక్ చేస్తాం, అంతా చేస్తాం. సో బ్లీడింగ్ సివియర్ అయిపోయి బీపీ పడిపోయింది, హెమోగ్లోబిన్ ఫైవ్ గ్రామ్స్ అయిపోయింది. So two three bottles blood వెళ్ళిపోయింది అనమాట before they could realize or take action. Okay, so అదొకటి number one. Number two, B P తగ్గిపోయింది. We have to give immediate blood transfusion, three to four bottles blood transfusion చేసి చేసాం. ఇంకోటి ఇది ఎమర్జెన్సీ. నెంబర్ టూ, పైల్స్ బయటకు వచ్చేసింది, థ్రాంబోజ్డ్ అయిపోయింది, అంటే బ్లడ్ క్లాట్ అయిపోయింది అందులో. పైల్స్ బయటకు వచ్చిన పైల్స్లో thrombosed, thrombosed piles severely painful. Number three ఏంటంటే ప్రొలాప్స్డ్ పైల్స్, లార్జ్ ప్రొలాప్స్, ప్రొలా అంతా మ్యూకస్ మెంబ్రెయిన్ లూజ్ అవుతూ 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 బయటకు వచ్చేసింది. అదేమో ఓపెనింగ్ తక్కువ ఉంది, ఓ బయటకు వచ్చేసి ఈ కాంట్ సిట్. పేషెంట్ వస్తే ఫస్ట్ డాక్టర్ ఏమంటారు, కూర్చోండి అంటాం, లేదు సార్ అంటాడు. అలాగే అదే కూర్చో అయ్యా అంటాం, లేదు సార్ అంటాడు. So by the third time the doctor understands he is not able to sit. ఇది confirmed prolapsed thrombosed piles. You don't even have to examine him, our common sense will guide us. So these are the situation where it becomes.
దీనికి పోస్ట్ ఆపరేటివ్ సర్జరీ కేర్ అనేది ఎలా ఉంటుంది సార్?
Yeah, piles ఇప్పుడు మనం చెప్పాం కదా, రెండు థింగ్స్ ఏం చెప్పామంటే we make the piles ఏమో లేజరు అండ్ స్టేప్లర్లో పెట్టి చేసేస్తాము. Twelve to twenty four hours హాస్పిటల్లో వస్తాం, డిశ్చార్జ్ చేస్తాం. వెళ్ళాక the most essential factor they have to understand is motion సాఫ్ట్గా రావాలి, స్టూల్ సాఫ్ట్నర్. తావు మేము ఎలాగా ఓపెన్ చేసి పెట్టాం. They have to apply little bit of ointment around that area. పెట్టుకుంటే the wound will be healthy and clean. Sitz bath అని చెప్పి పెడతాము. సిట్స్ బాత్ అంటే ఒక టబ్లో ఏంటంటే వామ్ వాటర్ వేసి అందులో పొటాషియం పర్మాంగనేట్ అయినా బీటాడిన్ లోషన్ అయినా ఏదైనా వేసి అందులో కూర్చోపెడితే ఫోమెంటేషన్ అవుతుంది ఆ ఏరియాలో. ఫోమెంటేషన్ అయితే పెయిన్ లేకుండా రిలీఫ్ ఉంటుంది, ఏరియా కూడా బాగా క్లీన్గా క్లీనింగ్ అయిపోతూ ఉంటుంది. These are the things. తర్వాత ఫుడ్లో restriction we tell them don't take too much coffee, tea and all that cause irritation in the stomach. Take soft bland diet for next five to seven days. Two to three weeks కొంతమంది చెప్తూ ఉంటారు, but up to one month తర్వాత ఎవరికి అవసరం లేదు. రీఎపిథిలైజేషన్ అయిపోతుంది, అంతా బర్న్ అయిపోయిందని క్లియర్ అయిపోతాయి. Finger dilatation or rectal dilator పెట్టి తవనంతా నీట్గా చేసుకుంటారు. ఫుడ్ కంట్రోల్ చేసుకోవడం is the essential one. Stool softener is the second one. Sitz bath cleans up the area. కొంతమంది రెండు సార్లు మూడు సార్లు కూడా పెట్టుకుంటారు. కొంచెం ఆయింట్మెంట్ రాసి యాంటీబయాటిక్ కొన్నాళ్ళు వన్ వీక్ ఫైవ్ డేస్ కోసం ఇస్తాం. These are the simple precautions. Generally one వీక్లో the pay the three two to three days the patient is in moving out in his house and room. By one week is almost everything. Second week, third people go office procedure అయిపోయాయి ఈ మధ్యన. People can go back to duty at the earliest possible time. However you must take care. Bleeding అయినా, సివియర్ పెయిన్ అయినా, ఏమైనా ఫీవర్ వచ్చినా వెంటనే డాక్టర్ని కాంటాక్ట్ చేయడం. The the incidence of complication the few and far between. A few two to three percent cases or one to two percent cases complication happen. Very safe, very effective and permanent relief. That's the assurance from my side and our side.
Thank you so much for giving your knowledge, sir.
Thank you very much, everybody. Be piles free and have a nice day.